70వ జయంతి సందర్భంగా ఘనంగా విజయవాడ నగరంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనేక చోట్ల ఆయన విగ్రహాల వద్ద కానివ్వండి, ఆయన స్నేహితులు, ఆయన ముఖ్య సన్నిహితులు, ఆయన అనుచరులు అందరు గారు జిల్లా వ్యాప్తంగా వివిధ సేవా కార్యక్రమాలతో ఆయనకి ఘనంగా నివాళులర్పించారు. దాదాపుగా 40 సంవత్సరాలు ఈ రోజు గార విజయవాడ చరిత్రలో, కృష్ణా జిల్లా చరిత్రలో ఎవరికి లేని అదృష్టం 5 సార్లు ఒకే నియోజకవర్గం నుంచి శాసనసభ ఎన్నికైంది ఈరోజు దేవినేని రాజశేఖర నెహ్రూ గారు. ఈ రోజు గార పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా ఎవరైతే ఆయన నమ్ముకున్న వ్యక్తులు కానివ్వండి, ఆయన నమ్ముకున్న కుటుంబ సభ్యులు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఆయన ప్రేమిస్తూ, ఆయన అభిమానిస్తూ ఏ పార్టీలతో సంబంధం లేకుండా ఆయనకు అందరు గారు అండగా ఉండటం గారు జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎవరైతే ఈరోజు ఇక్కడ నివాళులు అర్పిస్తానికి ఇచ్చేసిన కార్పొరేటర్లు కానివ్వండి, డిప్యూటీ మేయర్లు కానివ్వండి, వివిధ అధ్యక్షులు కానివ్వండి, పెద్ద నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు రాబోయే రోజుల్లో నెహ్రూ గారు ఒక ఆశయ సాధన కోసం, నెహ్రూ గారు ఒక ఆశయాలకు అనుగుణంగా, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ప్రతి ఒక్కరు గారు ముందుగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తామని గారు సందర్శించి.